చాలామంది తనూజ గారు మాధురి గారిని ఆ సేవింగ్ అస్త్రంతో కాపాడలేదేంటని ఆశ్చర్యపోయారు. సో మనం శివాజీ గారితో జరిగిన బజ్లో మన మాధురి గారు డైరెక్ట్గా చెప్పేశారు. యాక్చువల్గా నేను నేనే చెప్పాను నామినేట్ చేయమని తనూజ గారిని. సో కాబట్టి నామినేట్ చేసింది. So at the same time ఆ అస్త్రం కూడా వాడద్దు అనుకున్నాను. సో మా హస్బెండ్ బర్త్డే ఉంది నవంబర్ ఫిఫ్త్ అనుకుంటా, బయటికి వెళ్ళాలని నేను డిసైడ్ అయ్యాను. గేమ్ వచ్చాను, చూశాను, ఎంజాయ్ చేశాను. సో that's all, నేనే బయటికి వెళ్ళాలి అని అనుకున్నాను. అందుకనే ఆ సేవింగ్ అస్త్రాన్ని వాడొద్దని చెప్పింది మాధురి గారే. And at the same time డైరెక్ట్గా నామినేట్ చేయమని చెప్పింది కూడా మాధురి గారే. సో చాలా మంది అపార్థం చేసుకుంటున్నారు, అంత క్లోజ్గా ఉన్న తనూజ గారు మాధురి గారిని ఎందుకు సేవ్ చేయలేదు అని. సో ఆ బజ్లో మాధురి గారు శివాజీ గారికి చెప్పిన తర్వాత సో అందరికీ క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయింది. So at the same time Madhuri గారు ఏం చెప్పారంటే, తనూజ గారికి నాకు మధ్యలో ఉన్న బాండింగ్ సో హెల్తీ పర్ఫెక్ట్, ఏం ఎక్స్పెక్ట్ చేయని బాండింగ్. సో ఫస్ట్లో నేను బయట ఉన్నప్పుడు వేరే విధంగా అనుకున్నాను. సో గేమ్లోకి మనకి ఒకసారి హౌస్లోకి వచ్చిన తర్వాత సో తనూజ గారి యొక్క ఆ మంచితనం కానీ, సో తన యొక్క నేచర్ నాకు బాగా అర్థమైంది అని కొంచెం ఎమోషనల్ అయి చెప్పిన తర్వాత సో ఆడియన్స్ కొంచెం రియాలిటీని తెలుసుకున్నారని అనిపిస్తుంది నాకు.